హాయ్ అండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే guggillu తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ఇప్పుడు వీటిని నానబెట్టుకుందాం. ఒక కప్పు పెసలు, ఒక కప్పు బొబ్బర్లు, ఒక కప్పు శనగలు, ఒక కప్పు బఠానీలు. నేను ఇప్పుడు 4 రకాల పప్పులను నానబెడుతున్నానండి. మీ దగ్గర ఎన్ని రకాలు ఉంటే అన్ని రకాలు నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఒక రకమైన నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఒక నిమిషం బాగా కడిగి వాటర్ పారపోసి వేరే వాటర్ పోసుకొని 5-6 గంటలు నాననివ్వాలి. ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇలా నానిన తర్వాత మరొకసారి బాగా కలిపి బాగా కడిగి ఆ వాటర్ పారపోసుకొని ఈ పప్పులన్నీ మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. ఈ పప్పులన్నీ మునిగే వరకు కొంచెం వాటర్ పోసుకొని ఒక అర స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. అర స్పూన్ ఉప్పు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఇవి ఉడకనివ్వాలి. ఒక 5-6 నిమిషాలకి మెత్తగా ఉడికిపోతాయి. వాటర్ మధ్యలో ఏమన్నా కావాలంటే కొన్ని పోసుకుంటూ ఆ వాటర్తోనే ఇంకిపోయి పప్పులన్నీ ఉడికే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిందో లేదో చూసుకొని, అన్ని పప్పులు ఉడికిందో లేదో చూసుకొని, ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక నిమిషం బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు, మినప్పప్పు అన్ని తాలింపు గింజలు వేసుకోవాలి. ఇలా తాలింపు గింజలు అన్నీ వేసుకొని ఫ్రెష్గా కరివేపాకు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగిన తర్వాత కారానికి సరిపడా పచ్చిమిర్చి ముక్కలు, 2 ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను దోరగా వేగనివ్వాలి. బాగా వేగకుండా దోరగా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిటికెడు వాము కూడా వేసుకోవాలి. వాము అరుగుదలకు బాగా పనిచేస్తుంది. ఒక చిటికెడు వాము కూడా వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకొని కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఒక కొంచెం ఇంగువ కూడా వేసుకొని మరొక నిమిషం బాగా కలుపుకొని మనం ముందుగా ఉడకపెట్టుకున్న పప్పులన్నీ శనగలు, పెసలు, బొబ్బర్లు, బఠానీలు అన్నీ వేసుకోవాలి. ఇలా వేసుకొని తాలింపును కొంచెం వేగనివ్వాలి. తాలింపులో తాలింపు అంతా పప్పులకన్నిటికీ పట్టే వరకు ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే guggillu తయారవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.